అందరికీ నమస్తే, welcome back to our channel Kadambam. ఈ వీడియోలో మనం అత్యంత శక్తివంతమైన పద్మనాభ స్వామి వ్రతం గురించి తెలుసుకుందాం. ఈ వ్రతం చేయాలి అంటే ముఖ్యమైన నియమం ఒకటి ఉంది, అది చెప్పుకుందాం. ఎలాంటి దరిద్రమైన ఈ వ్రతం చేయడం వలన పోతుంది, ఎప్పటికీ రాదు. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఎలాంటి దుఃఖం ఉన్నా, సమస్యలున్నా తృణప్రాయంలో తొలగిపోతాయి. ఈ వ్రతాన్ని ఎవరైనా అంటే ఆనవాయితీ లేని వాళ్ళైనా ఆచరించవచ్చు. అయితే దీనికి ఒక నియమం ఉంది. ఎవరైనా ఈ వ్రతం చేయాలి అనుకునే వాళ్ళు ముందుగా ఈ సంవత్సరం, ఇప్పుడు అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి చేయాలి అనుకునే వాళ్ళు ఈ సంవత్సరంలో వేరే ఎవరైనా చేస్తూ ఉంటారు కదా ఈ వ్రతాన్ని, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ వ్రతానికి సంబంధించిన ఒక తోరం తీసుకుని చేతికి కట్టుకోవాలి. దేవుణ్ణి మనసారా పద్నాలుగు సంవత్సరాలు చేయడానికి శక్తినిమ్మని కోరుకుని పద్నాలుగు సంవత్సరాలు ఈ వ్రతాన్ని చేయాలి.